ప్రజలు అనుమానిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది వాళ్ళ ప్రభుత్వం నిర్ధారణ చేయాల్సిన బాధ్యత ఉంది అధికారులపై. ఇక్కడ ఒక కెమికల్ ఇండస్ట్రీ ఉంది, రకరకాల కెమికల్స్ తయారవుతున్న సల్ఫ్యూరిక్ యాసిడ్ కానీ, కాస్టిక్ సోడా కానీ, క్లోరిన్ కానీ ప్రమాదకరమైన రసాయనాలు తయారవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వందలాది వాహనాలు ఉత్పత్తులు తీసుకెళ్ళడానికి కానీ, ముడి సరుకులు తేవడానికి కానీ వందలాది వాహనాలు ఈ గ్రామం నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. శబ్ద కాలుష్యం ఉంది, వాయు కాలుష్యం ఉంది, జల కాలుష్యం ఉంది. ఇవన్నీ కారణం కావచ్చు. ఇవన్నీ కారణాలని పూర్తి స్థాయిలో విచారణ చేసి సమగ్రంగా విచారణ చేసినప్పుడు మాత్రమే వాస్తవాలు బయటకు వస్తాయి. నిన్నటి రోజు ఇనీషియల్గా ప్రాథమిక స్థాయిలో ఉంది. ప్రాథమిక స్థాయి అంచనాలను బట్టి అధికారులు నిర్ణయానికి రావద్దని కోరుతా ఉన్నా. పూర్తి స్థాయిలో నివేదికలు రావాలంటే కనీసం ఐదారు రోజులు పడతాయి. ఐదారు రోజుల వరకు ఇటువంటి అంచనాలకు వచ్చి విషయాన్ని తప్పుదారి పట్టొచ్చదని కూడా అధికారులకు విజ్ఞప్తి చేస్తాం.
అంటే ఇదే గ్రామంలో కొంతమంది ఆల్రెడీ వైద్యం చేయించుకుని ఉన్నారు ఉన్నారు కొంతమంది మీరు పరామర్శించారని కూడా చెప్పారు. ప్రస్తుతం వాళ్ళు వాళ్ళకి ఏ కారణం చేత చనిపోయారు?
దాదాపుగా మా మా నాయకుల దగ్గర అరవై ఐదు మంది లిస్టు ఉంది. గత మూడు సంవత్సరాల్లో ఈ గ్రామంలో క్యాన్సర్ బాధితులు చనిపోయారు. కనీసం ఆ లిస్ట్ అయినా చూడాలి కదా, వీళ్ళు ఏ విధంగా చనిపోయారు, ఎందుకు చనిపోయారు. వీళ్ళు అడిగేది, అధికారులు అడిగేది డెత్ సర్టిఫికెట్లో నమోదు చేయించుకున్నారా అని. మన సాధారణ ప్రజానీకం డెత్ సర్టిఫికెట్ నమోదు చేయించుకునేటప్పుడు, డెత్ నమోదు చేయించేటప్పుడు కారణం నమోదు చేయి, అన్లెస్ అదర్వైజ్ ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఎఫ్ఐఆర్ నమోదైతే తప్పించి కారణం నమోదు చేసే అవకాశం లేదు. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో ఎంతమంది లబ్ధి పొందారంట, లేదా ప్రభుత్వ ఆసుపత్రులకి ఎంతమంది వచ్చారు. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల సంఖ్య కన్నా ప్రైవేట్ ఆసుపత్రుల సంఖ్య ఎక్కువ. సాధారణ ప్రజానీకం కూడా మెరుగైన వైద్యం అందుతుందనే ఒక అభిప్రాయంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వారికి జ్వరం వచ్చినా, ఆకలి తగ్గినా, లేకపోతే వేరే విధమైన,
అంటే చాలా మంది కూడా క్యాన్సర్ అనేటికి బయటికి చెప్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పి కూడా చాలా మంది ప్రజలు చె- చెప్పే పరిస్థితి ఉన్నారు. అలాంటిది కూడా ఏదైనా గమనించారు?
అది నూటికి నూరు శాతం వాస్తవం. ప్రజలు మా కుటుంబంలో ఒక సభ్యుడికి క్యాన్సర్ ఉందని బయటికి చెప్పుకోవడానికి కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అదేవిధంగా సమాజం కూడా వీళ్ళని ఏదైనా బహిష్కరణకు గురి చేస్తుందా, సామాజిక బహిష్కరణకు గురవుతామా, ఎలిమినేట్ చేస్తారా అనే ఒక భయంతో దాన్ని చెప్పడానికి భయపడతారు. అందువల్ల ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషనే నేను ఇవాళ మాట్లాడాను. ప్రైవేటు ఆసుపత్రిలో ఇక్కడ గ్రామస్తులు నాకు మా ఎంపీటీసీ గారు కానీ మిగిలిన నాయకులు కానీ ఇవ్వడం అంటువ్యాధి కాదు.
అంటే క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు కదా!
కాకపోతే ఒక కుటుంబంలో క్యాన్సర్ ఉందంటే లేనిపోని సమస్యలు వస్తాయనే ఒక ఆలోచనతో కొంతవరకు బయటకు చెప్పరు. దాన్ని చెప్పించుకోవాలి. దాన్ని ఒక రోజులో సర్వే చేసేసి మనం ఈ గ్రామంలో లేదు ఉంది అనే నిర్ధారణకు రాలేని పరిస్థితి. దీన్ని సమగ్రంగా చేయాలి. సమగ్రంగా చేసే వరకు నేను వ్యక్తిగతంగానే పరిశీలిస్తాను, దీన్ని ప్రత్యక్షంగా పరిశీలిస్తా. ఒకవేళ అధికారులు చెప్తున్నట్టుగా నిజంగా ఇక్కడ గ్రామంలో లేదంటే అంతకన్నా శుభవార్త ఈ గ్రామస్తులకు ఉండదు. ఈ గ్రామస్తులు ఉన్న భయాందోళన తొలగించాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉంది. వారు నిజంగా బాధితులైతే వారికి ఆరోగ్య భద్రత కల్పించాల్సిన బాధ్యత ఇవాళ ఉంది.
అ- అలాంటి బా బాధితులకి మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు? అయితే ఈ గోప్యత కానీ ఇది కానీ వాళ్ళకి వైద్యం అందించే విషయంలో కానీ ఎలాంటి?
ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటి, మీ సమాచారం గోప్యత పాటిస్తాం. మీ సమాచారాన్ని, మీ వ్యక్తిగత సమాచారాన్ని బయటికి ఇచ్చేది లేదు. మీకు ఏదైతే వైద్యం అవసరం ఉందో ఆ వైద్యాన్ని మీకు నేరుగా హోమీబాబా ఇంటర్నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అయితే ఫ్రీగా జరుగుతుంది. అక్కడికి వెళ్ళడానికి కూడా ప్రభుత్వం మరి ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధపడింది. ఒకవేళ అంత దూరం వెళ్ళలేదని వృద్ధులు కానీ వీళ్ళు కానీ ఆసక్తి వ్యక్తం చేస్తే ఇక్కడ స్వతంత్ర హాస్పిటల్లో కూడా వైద్యం అందించడానికి ప్రిపేర్ చేసాం. లేదు అదర్వైజ్ మీరు బయటకు వెళ్ళి వేరే వేరే హాస్పిటల్లో చేసుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కానీ వేరే వేరే విధంగా కానీ సపోర్ట్ చేసి మీకు బడ్డన కాకుండా వైద్య సహాయం అందించడం కోసం, మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేయడం కోసం ప్రభుత్వం ఇవాళ కృతనిశ్చయంతో ఉంది. రెండో పక్కన దీని మూల కారణం కనుగొని ఇక్కడ ఏ విధంగా ఇన్ని వ్యాధులు, ఎన్ని పేషెంట్స్ ఈ విధంగా ప్రబలింది ఈ వ్యాధి అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.